వరంగల్ అభివృద్ధిపై రాష్ట్రంలో సర్కార్ ఫోకస్ పెట్టింది. Telangana లో రెండో అతిపెద్ద నగరమైన వరంగల్ రూపురేఖలు మార్చేందుకు యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తోంది. ఎప్పటికప్పుడు దీనిపై సమీక్షలు నిర్వహించాలని నిర్ణయించింది.
వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేసేందుకు అవసరమైన చర్యలు చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం రెడీ అయింది. నగర పర్యటనకు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఈ మేరకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. నగరాభివృద్ధికి అన్ని రకాలుగా సహకారం అందించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. హైదరాబాద్ తో పాటు సమానంగా వరంగల్ను కూడా అభివృద్ధి చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి వారసత్వ నగరంగా వరంగల్ను అభివృద్ధి చేసేందుకు అవసరమైన చర్యలను చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వరంగల్ పర్యటనలో భాగంగా హన్మకొండ కలెక్టరేట్లో ప్రజాప్రతినిధులు, అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. ఇన్నర్, ఔటర్ రింగ్ రోడ్కు సంబంధించి భూసేకరణ పూర్తి చేయాలని సూచించారు. భూసేకరణకు అవసరమయ్యే నిధులకు సంబంధించి పూర్తి వివరాలు అందించాలని ఆదేశించారు. నేషనల్ హైవే నుంచి నేషనల్ హైవేకు కనెక్ట్ అయ్యేలా ఔటర్ రింగ్ రోడ్ ఉండాలన్నారు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి టెక్స్టైల్ పార్కుకు కనెక్టివిటీ ఉండేలా రోడ్డు మార్గం ఉండేలా చూడాలన్నారు. స్మార్ట్ సిటీ మిషన్ లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ ను అభివృద్ధి చేసేందుకు పక్కా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి.
ఏదైతే డౌన్ స్ట్రీమ్ ఉందో డౌన్ స్ట్రీమ్ ఏరియాలో fifteen twenty acres, maybe more than ten acres lake అంటే ఒక పాండ్ క్రియేట్ చేయండి. ఆ పాండ్ని కంప్లీట్ ఈ వాటర్ ఫ్లో అంతా తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేయండి. తర్వాత ఇందులో నుంచి బయట ఒకటి eight hundred meters thousand meters లోపల one more local lake is there. దీన్ని దాన్ని ఇంటిగ్రేట్ చేయండి. దాని దగ్గర కూడా ఇంకేమైనా ల్యాండ్ అక్విజిషన్ ఉంటే చేసేసి దాన్ని ఇంప్రూవైజ్ చేసి దాని కెపాసిటీ కూడా పెంచండి.
అదే సమయంలో అధికారుల తీరుపై సీఎం రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ విషయంలో అంచనా వ్యయం పెంచడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం మౌఖిక ఆదేశాలతో ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఎలా పెంచుతారని ప్రశ్నించారు. నిర్మాణ వ్యయంపై ఆడిట్ నిర్వహించాలని, గడువులోగా ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయాలని ఆదేశించారు రేవంత్. టెక్స్టైల్ పార్కు ప్రాంతాన్ని ఒక ప్రత్యేక జోన్ గా అభివృద్ధి చేస్తామన్నారు. కైటెక్స్, యంగ్ వన్ సంస్థల ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. టెక్స్టైల్ పార్క్ సమగ్ర అభివృద్ధికి చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే టెక్స్టైల్ కోసం భూములు ఇచ్చిన వారికి ఇందిరమ్మ ఇళ్లు అందించేలా కృషి చేస్తామన్నారు. డ్రింకింగ్ వాటర్ లైన్స్ ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు రూపొందించాలని, నాలాల ఆక్రమణకు గురికాకుండా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. వరంగల్ నగర అభివృద్ధిపై ఇక నుంచి ప్రతి ఇరవై రోజులకోసారి ఇన్ఛార్జ్ మంత్రి సమీక్ష నిర్వహించాలని సూచించారు సీఎం రేవంత్ రెడ్డి.